Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాతా శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 మే 23వ తేదీ గురువారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశివారు రేపటి రోజున ఏ విధమైన పరిహారం పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాలకు వస్తే మేషరాశి 12 రాశులలో మొట్టమొదటి రాశి. ఈ రాశ్యాధిపతి అంగారకుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూసినట్లయితే ఈ రాశి వాళ్ళకి ఆరోగ్యం చక్కగా ఉంటుంది. మీరు ఆరోగ్యపరంగా సమస్యలు తొలగిపోనున్నాయి. అనుకున్న పనులు కూడా సకాలంలో పూర్తి చేస్తారు. అనుభవం ఉన్న వ్యక్తుల సలహాలు లేకుండా మీరు ఈరోజు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవడం అంత మంచిది కాదు. దాని వలన మీరు కొన్ని నష్టాలను చూడాల్సి వస్తుంది. ఈ రాశివారు మీ జీవిత భాగస్వామితో ఈరోజు మీ పాత జ్ఞాపకాలను పెనవేసుకుంటారు. మీ మధ్య దూరం తొలగిపోతుంది. సత్సంతాన ప్రాప్తి చేకూరనుంది. ఈ రాశి వాళ్ళకి ధనధాన్య వృద్ధి చేకూరనుంది. ఆర్థికంగా ఎదుగుదల ఉండనుంది. మీరు పడిన శ్రమకి ఫలితం దక్కుతుంది. మీరు డబ్బుల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. ఉద్యోగ లాభం, కన్సల్టెన్సీ ద్వారా ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగులకు శుభవార్త వింటారు. ఇక రైతులకు పంట లాభం ఉంటుంది. ఇది మంచి సమయంగా చెప్పవచ్చు. పూలు, పళ్ళు, కూరగాయలు వ్యవసాయం చేసేవారికి లాభం చేకూరుతుంది. వ్యాపారులకు లాభాలు కలుగుతాయి. టెక్స్టైల్స్, పౌల్ట్రీ, నర్సరీ తోటలు ఇలా పలు రంగాల వారికి అనుకూలత. ఈరోజు సీనియర్ సిటిజన్స్కి ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. అప్పుల బాధల నుండి బయటపడతారు. ఇంట్లో సుఖ సౌఖ్యాలు పెరుగుతాయి. ఈ రాశి వాళ్ళు స్థిరాస్తులని కొనుగోలు విషయంలో పూర్తిగా పరిశీలించిన తర్వాతనే నిర్ణయం తీసుకోవాలి. Crypto currency, bit coins, share market స్పెక్యులేషన్లలో లాభాలు కలుగుతాయి. రాజకీయ నాయకులకు పలుకుబడి పెరుగుతుంది. సినిమా రంగం వారికి, నటీనటులకు, దర్శక నిర్మాతలకు శుభకాలం. క్రీడాకారులకి అనుకూలమైన సమయం. మహిళలకు ఆరోగ్యపరమైన సమస్యలు తొలగిపోతాయి. ఈ రాశి వాళ్ళకి విదేశాలలో విద్యా, ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. మానసిక ప్రశాంతత, సౌఖ్యం పెరుగుతుంది. మీకు చేతి నిండా ధనం ఉంటుంది. ఆగిపోయిన పనులను పూర్తి చేస్తారు. ఈ రాశి వాళ్ళు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులను అధిగమించడానికి అనుకూలవంతమైన ఫలితాలు మీకు కలగడం కోసం నవగ్రహ స్తోత్ర పారాయణ చేసుకోవడం, అదేవిధంగా కుజ భగవానుడి యొక్క స్తోత్ర పారాయణలు చేసుకోవడం, మీ దగ్గరలో ఉండేటటువంటి ఏదైనా హనుమాన్ ఆలయాన్ని దర్శించడం ద్వారా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి.
ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అనుకున్న ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగంలో ఒత్తిడి ఉన్న విజయం ఉంటుంది. అవరోధాలను అధిగమిస్తారు. వ్యాపారం కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. ఖర్చులు తగ్గించాలి. సౌమ్య సంభాషణతో శాంతి లభిస్తుంది. లక్ష్మీ స్మరణ అదృష్టాన్ని ఇస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అభిష్ట సిద్ధి విశేషంగా ఉంటుంది. తలపెట్టిన కార్యాలు విజయవంతమవుతాయి. ఆర్థిక పుష్టి లభిస్తుంది. సంతోషించే వార్త ఒకటి వింటారు. మిత్రుల వల్ల లాభపడతారు. సమాజంలో కీర్తి లభిస్తుంది. బాధ్యతలను చక్కగా పూర్తి చేస్తారు. ఒక పనిలో విజయం వస్తుంది. కొన్ని సమస్యలు పరిష్కరించుకుంటారు. గణపతిని స్మరించండి, మనోబలం పెరుగుతుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధర్మ మార్గంలో ముందుకు సాగండి. అనేక విఘ్నాలు ఎదురవుతాయి. సమర్థంగా అధిగమించాలి. ప్రసన్న చిత్తంతో ఆలోచిస్తే ఉద్యోగంలో ఇబ్బందులు తొలగుతాయి. వ్యాపారపరంగా శ్రద్ధ పెంచాలి. కొత్త విషయాలపై దృష్టి పెట్టండి. కోరుకున్న మార్గంలోనే అభివృద్ధి లభిస్తుంది. 10 మందికి ఆదర్శవంతులవుతారు. నవగ్రహ శ్లోకాలు చదివితే మంచిది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉన్నతమైన ఆశయాలతో పనిచేయండి. అదృష్టవంతులు అవుతారు. మంచి భవిష్యత్తు లభిస్తుంది. విశేష గౌరవాలు ఉన్నాయి. అభీష్టం ఫలిస్తుంది. సత్య మార్గంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. మీ వల్ల కొందరు లాభపడతారు. సంతోషించే అంశాలు ఉన్నాయి. శాంతి పెరుగుతుంది. ఆరోగ్యంపైన శ్రద్ధ పెంచండి. రవిధ్యానం శుభాన్ని ఇస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అద్భుతమైన విజయం లభిస్తుంది. ఉద్యోగంలో మేలైన ఫలితాలు వస్తాయి. కోరుకున్న జీవితం లభిస్తుంది. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. ఒక శుభ పరిణామం గోచరిస్తుంది. వివాదాలకు అవకాశం ఇవ్వద్దు. ఒక అభిష్ట సిద్ధి ఉంటుంది. ఈశ్వర ధ్యానం శుభప్రదం. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆత్మవిశ్వాసం లక్ష్యాన్ని చేరుస్తుంది. ఉద్యోగంలో అనుకున్నది సిద్ధిస్తుంది. సందర్భోచితంగా నిర్ణయాలు తీసుకోవాలి. మొహమాటం ఇబ్బంది పెడుతుంది. స్వయం కృషితో అభివృద్ధి సాధించే అవకాశము ఉంది. వ్యాపార లాభం ఉంటుంది. ఒక సమస్య ఎదురవుతుంది. పెద్దల సహాయంతో దాన్ని పరిష్కరించుకుంటారు. ఇష్టదేవతారాధన మంచిది.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సంకల్పం సిద్ధిస్తుంది. వ్యాపార బలం పెరుగుతుంది. ఆర్థిక లాభాలు ఉన్నాయి. గృహ భూవాహనాది యోగాలు ఉంటాయి. ఉద్యోగంలో అభివృద్ధి సూచితం. ఎదురు చూస్తూ ఉన్న పని పూర్తవుతుంది. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకుంటే అనుకున్నది సాధించగలరు. అదృష్టయోగం ఉంది. ఇష్టదైవాన్ని సదా స్మరించండి. శుభం జరుగుతుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రాజయోగ సమానమైన ఫలాలు అందుతాయి. ఉద్యోగం బ్రహ్మాండంగా ఉంటుంది. నూతన అవకాశాలు సఫలమవుతాయి. లక్ష్యం సిద్ధిస్తుంది. బాధ్యతలను సమర్థంగా పూర్తి చేస్తారు. మిత్రబలం ఆనందాన్ని ఇస్తుంది. ఎదురు చూస్తూ ఉన్న పనిలో విజయం సాధిస్తారు. వివాదాలకు అవకాశం ఇవ్వద్దు. గురు శ్లోకం చదవండి. శుభవార్త వింటారు. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే దైవబలం ముందుకు నడిపిస్తుంది. ముఖ్య కార్యాలలో విజయం ఉంటుంది. పదవీ లాభాలు ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఆకస్మిక ధనలాభం సూచితం. అదృష్ట ఫలాలు అందుతాయి. వ్యాపారంలో కలిసి వస్తుంది. అధికారుల వల్ల మేలు చేకూరుతుంది. కాలాన్ని మంచి పనులకై వినియోగించండి. ఇష్టదైవ స్మరణ ఉత్తమం. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆత్మవిశ్వాసంతో ప్రతి పని మనసు పెట్టి చేయాలి. విఘ్నాలు ఉన్నాయి. ఉద్యోగ వ్యాపారాలలో పొరపాట్లు జరగనీయకండి. ఆర్థిక నష్టం సూచితం. శత్రు దోషం ఉంది. మితంగా సంభాషించాలి. మొహమాటం ఇబ్బంది పెట్టకుండా చూసుకోవాలి. కుటుంబ సభ్యుల సలహాలు అవసరం. ఒక శుభం జరుగుతుంది. నవగ్రహ శ్లోకాలు చదివితే మంచిది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అభీష్ట కార్యసిద్ధి ఉంటుంది. సందర్భానుసారం నిర్ణయం తీసుకోండి. ఉద్యోగంలో కలిసి వస్తుంది. అపోహలు తొలగుతాయి. సన్నిహితుల ఆదరణ లభిస్తుంది. గృహలాభం ఉంది. స్థిరాస్తి పెరుగుతుంది. కొన్ని సమస్యలు తొలగుతాయి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. వ్యయం పెరగకుండా జాగ్రత్త పడాలి. దుర్గామాతను స్మరించండి. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.